Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం మెమరీ లాస్, అంటే మతి మరుపు సమస్య గురించి చెప్పుకుంటున్నాం. అలాగే జ్ఞాపక శక్తి పెంచుకునేందుకు మార్గాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ముందుగా మన శరీరంలో బ్రెయిన్ అనేది ఒక రైలుకి ఇంజిన్ ఎలాగో మన శరీరానికి బ్రెయిన్ అలాగా ఎన్నో కణాలు మన జీవితాంతం ఉంటాయి. అవి రోజు రోజుకు మనం వాటిని ఉపయోగించుకోకపోతే కొన్ని కణాలు చనిపోతూ ఉంటాయి. దానివల్ల మెమరీ లాస్ ఉంటుంది. అందుకే మెదడు చురుగ్గా ఉండేందుకు పద్యాలు నేర్చుకోమంటాము, న్యూస్ పేపర్ చదవమంటాము, స్కిల్స్ డెవలప్ చేసుకోమంటారు. ఇలా రకరకాల మైండ్ పైన కొంచెం ఎఫెక్ట్ పడేటువంటి అంశాలు మనం చేసుకుంటూ ఉంటే మెమరీ అనేది కరెక్ట్గా ఉంటుంది, కణాలు చనిపోకుండా ఉంటాయి. అయితే ఈ కణాలు చనిపోయేటువంటి ప్రాబ్లం ఎవరికి వస్తుందంటే కొంచెం వయసు పెరిగిన తర్వాత, అంటే సుమారుగా ఒక 65-75 ఏజ్ గ్రూప్ పెరిగిన తర్వాత బ్రెయిన్లో ఉండేటువంటి కొన్ని కణాలు చనిపోతూ వస్తాయి. వీటి వల్ల మనకు అల్జీమర్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే తీవ్రమైనటువంటి మతిమరుపు. ఎంత తీవ్రమైనటువంటి మతిమరుపు అంటే మనం ప్లేట్లో ఓ టిఫిన్ ఇడ్లీయో ఉప్మా పెట్టించామనుకోండి, ఆ వ్యక్తికి స్పూన్ వేసి ఇచ్చామనుకోండి, స్పూన్తో తినాలి, స్పూన్ ఇలా నొక్కాలి, ఇడ్లీని ఇలా తుంచాలి అనే విషయాన్ని కూడా మర్చిపోతారు. స్పూన్ని ఏం చేయాలో కూడా మర్చిపోతారు. అంతటి తీవ్రమైన మతిమరుపు అల్జీమర్స్లో రావచ్చు, అల్జీమర్స్ వ్యాధి అనేటువంటి దాంట్లో రావచ్చు. ఇప్పుడు షర్ట్ వేసుకున్నాం, షర్టుకు బటన్ ఉంది, ఈ బటన్ ఎలా పెట్టుకోవాలో కూడా మర్చిపోతారు వ్యక్తులు, అంత మతిమరుపు వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు కుర్చీ పైన కూర్చున్నాం, కుర్చీ పైన నుండి లేవాలి, లేచి ఎప్పుడు మనం ఇలా చేతులు సపోర్టుగా పెట్టి లేస్తాము, ఈ సపోర్టుగా పెట్టి లేవాలి అనే విషయం కూడా గుర్తుండదు. అంత తీవ్రంగా రోజు రోజుకు మెమరీ అనేది బాగా క్షీణించిపోతుంది ఈ అల్జీమర్స్ వ్యాధి అనేటువంటి కండిషన్లో. సో అలా మతిమరుపు తీవ్రంగా ఉంటూ ఉంటే రోజువారీ పనులు కూడా చేసుకోలేరు. అంటే బాత్రూమ్కి వెళ్ళడం, మోషన్కి వెళ్ళడం, ఇలా సెన్సేషన్ వచ్చినప్పుడు కూడా వాటికి చేసుకునేటువంటి అంశం అనేది బాగా తగ్గిపోతుంటుంది. అలా ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు మనము హోమియోపతిలో మంచి మార్గాలు ఉంటాయి. హోమియోపతి మందులు వాడుకుంటూ రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. జనరల్గా ఈ ప్రాబ్లం కంట్రోల్లో ఉండేందుకు వాటర్ ఇంటేక్ అనేది రెగ్యులర్గా తీసుకోవాలి. శరీరంలో నీటి శాతం సుమారుగా 4 నుండి 5 లీటర్ల వరకైనా ఖచ్చితంగా ఒక రోజులో తీసుకుంటే మెదడు యొక్క కణాలు, సెల్స్ అనేవి అన్నీ యాక్టివ్గా ఉంటాయి. సో నీటికి ఆ నీరు అనేది అంత ముఖ్యం మెదడుకు. మన ఎక్సెస్ థింకింగ్ని, మన పనిని, ఆలోచన వీటన్నిటిని కంట్రోల్లో పెట్టాలంటే వాటర్ అనేది బాగా తీసుకోవాలి. రెండవది, ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు రోజు 2 పూటల కూడా కొంచెం ఫ్రూట్ జ్యూస్, మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ జ్యూస్ ఇవ్వడం మంచిది. ముఖ్యంగా ఉదయము క్యారెట్, బీట్రూటు, లేదంటే ఓ 2-3 కూరగాయలు రసం చేసినటువంటి జ్యూసు, ఆ జ్యూసు దాంట్లో ఒక చెంచాడు తేనె, కొద్దిగా నిమ్మరసం కలిపి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో టీ కాఫీ బదులుగా ఈ జ్యూస్ ఇవ్వడము. అలాగే సాయంత్రంకు కూడా ఒక జ్యూస్ ఏదైనా మోసంబి కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ ఇవ్వడం చేయాలి వీళ్ళకు. దీంతో పాటుగా ఇంకొక మంచి విషయం ఏంటంటే గుమ్మడి గింజల యొక్క పొడి తీసుకున్నా మనకు మంచిది. ఇప్పుడు మార్కెట్లో ప్రతి చోట ఇది అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైతే మతిమరుపు సమస్యతో బాధపడుతున్నారో దీనిలో బాగా రిచ్గా విటమిన్ ఈ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో బ్రెయిన్ కణాల యొక్క పనితీరుకు ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ గుమ్మడి గింజలు మార్కెట్లో దొరికినప్పుడు దాని పొట్టు తీసి తినడం ఇబ్బందికరంగా ఉంది అంటే పొట్టు తీసినవి కూడా మనకు రెడీమేడ్గా దొరుకుతాయి. వీటి యొక్క పౌడర్ని పాలల్లో కానీ ఇంకా ఏదైనా లిక్విడ్లో కలిపి మనం ఆ వ్యక్తికి రోజు ఒక గ్లాసెడు, సుమారుగా ఒక టీ కప్పు రోజు ఇచ్చినట్లయితే కూడా మెమరీ పడిపోకుండా ఉంటుంది. సో గుమ్మడి గింజలు, ఈ మోసంబి జ్యూస్, రెండు పూటల జ్యూస్ ఇవ్వడము, ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అల్జిమర్స్ వ్యాధికి సంపూర్ణంగా చికిత్స అనేది లేదు. సో ఈ జాగ్రత్తలు చేస్తూ మనం అంటే ఈ డైట్ మేనేజ్ చేస్తూ సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడుకుంటే ఆ డిసీజ్ అనేది ప్రోగ్రెస్ కాకుండా అరెస్ట్ అవుతుంది. అలాగే ఆ కంట్రోల్ ఉండి మళ్ళీ ఇంకా కాంప్లికేట్ కాకుండా, అంటే ఇతర అంశాలు కాంప్లికేట్ కాకుండా మనం నివారించుకోవచ్చు. సో ఇలా మెమరీ పెంచుకునేందుకు ఇవన్నీ మంచి డైట్ అండి. మీలో ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా పాటించండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి, నలుగురికి ఈ విషయాన్ని చెప్పండి. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.